Welcome to SANYADHA TV. ఈరోజు ఉదయం అనగా 21/8/2025 గురువారం రోజున SJFICRC మానవ హక్కుల గ్రూప్ సభ్యులు జనగాం నుండి కొంతమంది సభ్యులు అనగా Sundarayya, vice president Soppari Kalavathi, Telangana state secretary Bairaboina Vijaya బృందం నుండి శామీర్పేటలో ఉన్న రుద్రమదేవి వృద్ధాశ్రమంకి వెళ్ళి వాళ్ళ ప్రతి ఒక్కరి ఆరోగ్యం గురించి తెలుసుకొని మరియు భోజనం గురించి తెలుసుకొని వాళ్లకు ధైర్యాన్ని ఇచ్చి మీకు అండగా మీకు తోడుగా మా టీం సభ్యులు అందరం ఎల్లవెల్లలా ఉంటామని భరోసా కల్పించారు. భరోసా కల్పించి వాళ్ళకి భోజనం మరియు పండ్లు ఇవ్వడం జరిగింది.
మాకు ఎప్పటి నుండో పరిచయము, కానీ లక్ష్మణ్ సార్ అంటే తక్కువ. లక్ష్మణ్ సార్ ఇప్పుడు పరిచయం మాకు. కానీ ఇక్కడ వాతావరణం చూస్తే ఎట్లుందంటే, నాకు మా అమ్మ ఒకతే, ఇంట్లో మా అమ్మను ఒకదాన్నే చూస్తా. ప్రజెంట్ ఇక్కడ చూస్తే ఎట్లున్నా అంటే ఒక 20-30 మెంబర్స్ అమ్మాయిలు కనిపిస్తున్నారు. మీ అందరిలో మా అమ్మని చూసుకుంటున్నా. ప్రస్తుతానికి మా అమ్మ లేదు. కానీ ఇక్కడ ఎట్లుందంటే ఒక దేవాలయం లాగా అనిపిస్తుంది. ఇక్కడ నీట్నెస్, ఫుడ్ అయినా మన టిఫిన్స్ అయినా చాలా బాగా సేవలు బాగా చేస్తున్నారు. మంచిగా అందరు బాగున్నారు. ఇక్కడ యాక్టివ్గా ఉన్నారు. అందరు హెల్త్ పరంగా కూడా బాగా చూస్తున్నారు. ఇక్కడ ఏ ప్రాబ్లం లేకుండా ఉన్నారు అందరూ. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఉన్న ఒక 10 మినిట్స్ అయినా చాలా సంతోషంగా అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తే. ఇంకా ముందుకు వెళ్తాం, మేము ఇలాగే వచ్చి వెళ్తూ ఉంటాం, మిమ్మల్ని అందరినీ కలుస్తూనే ఉంటాము. మేము చేసేదే ఫ్రీ సర్వీస్ అమ్మ. మీరు మా అమ్మల్లాగా. ఇంట్లో అమ్మ అంటే ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు. ఇట్లా దూరం అయిన తర్వాత వాళ్ళకి గుర్తింపు ఏంటో, మీరు చేసిన కార్యక్రమం, మీరు చేసిన కష్టపడింది ఏంటో విలువ అప్పుడు వాళ్ళకు తెలుస్తుంది. కానీ ప్రస్తుతానికైతే ఇప్పుడు ఎవరికి తెలియదు. పోడగొట్టుకున్న వాళ్ళు ఎంత బాధపడతారో వాళ్ళ లైఫ్ వాళ్ళకే తెలియాలి. ఇప్పుడు నేను మా అమ్మ లేదు, నేను బాధపడుతున్నా. మీ అందరిని చూస్తే మా అమ్మ గుర్తొచ్చింది నాకు. కొంచెం బాధాకరంగా ఉంది కూడా ఉంది, ఏడుపు వస్తుంది. అందరు బాగుండాలమ్మా. ఇక్కడ బాగుంది ఫుడ్ కానీ టిఫిన్స్ కానీ ఆరోగ్య హెల్త్ విషయాలే కానీ చాలా బాగా ఉంది. ఇక్కడ నీట్గా ఉంది. నాకు ఫస్ట్ వస్తుంటేనే వెదర్ బాగా అనిపించింది. ఇక్కడ వాతావరణం కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఏ అనారోగ్యంగా ఉన్నా కూడా ఇట్లా అడుగు పెట్టగానే వెళ్ళిపోతుంది. ఇక్కడ ఏ అనారోగ్యం ఉండవు, హ్యాపీగా ఉంటారు ప్రతి ఒక్కరమ్మ. మీరు ఒక చిల్డ్రన్స్ లాగా, ఇప్పుడు వీళ్ళొక మదర్ ఫాదర్ లాగా, ఇప్పుడు మదర్ ఫాదర్లు కూడా అలా చూసుకోవట్లేదు, కానీ ఒక దేవుళ్ళ లాగా మిమ్మల్ని సేవ చేస్తున్నారు. ఇప్పుడు మీరు అందరు వీళ్ళ పిల్లలు, పెద్దవాళ్ళు కాదు, పిల్లల్లాగా. మీరందరు క్షేమంగా ఉండాలి. మేము వస్తూ వెళ్తూ ఉంటాం, తప్పకుండా కలుస్తాము. అందరికీ నమస్కారం అమ్మ.